Praise the Lord. ప్రభు నామంలో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు. అరేబియా దేశంలో ఒక ఎడారి ఉన్నది. ఆ ఎడారిలో ఒక ముగ్గురు మనుషులు రాత్రివేళ తమ ఒంటెలు ఎక్కి ప్రయాణం చేయుచున్నారు. ప్రయాణం చేయుచుండగా వారికి ఆకాశం నుండి ఒక శబ్దం వినపడింది. ఆ శబ్దం ఏమిటి అంటే, మీరు ఒంటెలను దిగి నేలపై ఉన్న గులకరాళ్లను ఏరి మీ జేబులో వేసుకోండి, దీనివలన మీకు సంతోషము దుఃఖము కలుగుతుంది అని ఒక శబ్దం వినపడింది. వారు ఆ మాట విని ఒంటెలను దిగి నేలపై ఉన్న రాళ్లను ఏరి జేబులో వేసుకున్నారు. కానీ ఒకే పని వలన సంతోషము దుఃఖము ఎలా కలుగుతుంది అని వారు ఆశ్చర్యపడిపోయారు. అయితే వారు నమ్మబుద్ధి కాలేదు, వారికి ఆ మాటలు వారికి నమ్మబుద్ధి కాలేదు. తెల్లవారిన తర్వాత జేబులో రాళ్ళు తీసి చూచుకుంటే అవి వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, రత్నరాశులుగా మారిపోయినవి. అవి చూచి వారు చాలా సంతోషించారు, చాలా ఆశ్చర్యపోయారు. చాలా సంతోషించి ఆశ్చర్యపడిపోయిన తర్వాత వారికి కొద్దిగా దుఃఖం కలిగింది, వారికి సంతోషము కలిగింది. సంతోషం ఎందుకు కలిగింది అంటే వారు వేసుకున్న గులకరాళ్ళు వజ్ర వైడూర్యాలుగా మారినవి. దుఃఖము ఎందుకు కలిగింది అంటే వారు ఎక్కువగా సమకూర్చుకోలేకపోయారు. వారికి నమ్మబుద్ధి కాక ఎక్కువగా సమకూర్చుకోలేదు. అవి గులకరాళ్లే కదా, ఎక్కువ సమకూర్చుకోవడం వల్ల మనకేమి ఉపయోగపడుతుంది, మనకేమొస్తుంది అని అనుకున్నారు. కాబట్టి అందుకు వాళ్ళు ఎక్కువగా పశ్చాత్తాప పొందారు. కానీ వేసుకున్న గులకరాళ్ళు వజ్ర వైడూర్యాలు అవటంతో ఎక్కువగా సంతోషించారు. వారికి ఒకే పని వలన సంతోషము కలిగింది, దుఃఖము కలిగింది. అలాగే మనం పరలోక రాజ్యం చేరినప్పుడు ఈ బాటసారుల వలె ఉంటాము. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు పరలోకమందు కూర్చుకొను ధనము ఎన్ని రెట్లుగా మారి మనకు ప్రతిఫలం ఇచ్చినప్పుడు ఆనందిస్తాము. ఎక్కువ రెట్లుగా మారినప్పుడు మనం ఆనందిస్తాము. అప్పుడు మనం ఎక్కువగా సమకూర్చుకోనందుకు పరితాపిస్తాము. ప్రభు సేవ నిమిత్తం ఏమీ చేయనందుకు విచారిస్తాము. కాబట్టి ప్రభువు ఏమి చెప్పారు అంటే, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు అని ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ బ్రతికి ఉన్నప్పుడే మనము అన్ని అవకాశాలను ఉపయోగించుకొని పరలోకమందు సంతోషించినట్లుగా, పరలోకములో ధనము సమకూర్చుకొనున్నట్లుగా మనం ఇక్కడ భూమి మీద ప్రభు సేవ చేయగలిగితే పరలోక రాజ్యంలో గొప్ప ఐశ్వర్యం మనకు దక్కుతుంది.
అయితే ప్రభు సేవ చేయడం వల్ల మనకేమి ఉపయోగం ఉంది అని మనం అనుకున్నట్లయితే, ప్రభు సేవలో మనము ఏ పని చేయకుండా ఉండినట్లయితే పరలోక రాజ్యంలో ధనము సమకూర్చుకొనలేము. మనము ఇక్కడ ధనము సమకూర్చుకునేటప్పుడు శ్రమలు బాధలు అనుభవించినప్పుడు అవి కష్టపడి అనుభవిస్తూనే మనం ఇక్కడ ధనము సమకూర్చుకుంటాము. కానీ పరలోకంలో ధనము సమకూర్చుకొనటానికి ఇక్కడ ప్రభు సేవ చేసేటప్పుడు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ కష్టాలుగా భావిస్తూ పరలోకమందు ధనము మనకు కనపడదు. కాబట్టి కొన్నిసార్లు ప్రభు సేవ చేసేవాళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన వారిని సైతం మనం చూచి ఉన్నాము. కానీ మనము పరలోకమందు దృష్టి ఉంచి ప్రభు సేవను ఇక్కడ నమ్మకముగా చేసినట్లయితే పరలోకములో ధనం సమకూర్చుకొనగలము. అయితే నమ్మకముగా దేవుని సేవ చేసినప్పుడు అనేకమైన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు మనకు ఎదురవుతాయి. వాటిని బట్టి మనము దుఃఖపడకుండా వాటిని బట్టి సంతోషించమని ప్రభువు చెప్పారు. నా నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, మీరు పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమైందని మీరు సంతోషించండి అని ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని ఎడల మనం ఈ భూమి మీద ప్రభు సేవ చేస్తున్నప్పుడు ఎన్ని నిందలు, ఎన్ని శ్రమలు వచ్చినను సంతోషముగా వాటిని ఎదుర్కొంటాము. కాబట్టి పరలోక రాజ్యంలో మన ధనము అధికమవుద్ది. మనము వజ్ర వైడూర్యాలను, మన కిరీటానికి అనేక రత్నరాసుల్ని పొదిగి ఉంచిన కిరీటం దేవుడు మనకు సిద్ధపరుస్తారు. కాబట్టి బ్రతికి ఉన్నంత కాలము ప్రభు సేవను నిర్లక్ష్య పెట్టక ప్రభు కార్యాభివృద్ధి నందు అస్థిరులు కాక స్థిరులయుండి ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని గుర్తెరిగి ప్రభు సేవ చేయుటకు ఎన్ని శ్రమలొచ్చినా ఇష్టపూర్వకముగా దేవుని సేవ చేయుటకు సిద్ధపడదాం. Praise lord. ప్రభు నామములో అందరికీ వందనాలు.